అక్కదేవతలు ఇక్కడ పూజారి నేను. నా పేరు నాగేష్, అరవకూరు గ్రామం, ఇది కూడేరు మండలం. ఇక్కడ అక్క అక్కదేవతలకు సంబంధించింది రెండు వేల ఇరవైలో ఇక్కడ ప్రారంభించినాము నాదేసి. అప్పటి నుండి అంచెలంచెలుగా దాతల ద్వారాగా ఈ గుడి నిర్మాణం జరిగింది. ఈ అక్కదేవతలు ఈ సంబంధించింది పాగోడు దగ్గర కన్నీలమ్మ కొండ, కన్నీలమ్మ కొండలో అక్కదేవతలు ఉన్నారు. అక్కడి నుండి మేము అక్కడ గుడికి పోయినప్పుడు మీరు అక్కడ గుడి కట్టండి, ప్రతిష్ఠ చేయండి, మంచిగా జరుగుతుంది అని చెప్పినారు. ఇక్కడ ఇప్పటికి ముందు సంవత్సరం పద్దెనిమిదో తారీఖు ప్రతిష్ఠ అయింది. అప్పటి అప్పటి నుండి కూడా నిత్యము వారం వారము అన్నదానం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ సంతానం కలిగింది, ఆరోగ్యం కూడా పూర్తి. డాక్టర్లు కూడా బాగా నన్ను పరిస్థితిలో ఉన్నప్పుడు డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసినారు, మాతో కాదు అని. వీళ్ళ నాయనకి ఇక్కడ ఇప్పుడు సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాడు. ఇప్పుడు సంతానం కలిగింది. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా అనుకోని కోరికలు సక్రమంగా జరిగాయి. అభివృద్ధి సంబంధించింది ఇక్కడ మాకు ఈ గుడికి సంబంధించింది తాతిరెడ్డి అని ఈయనే దగ్గర దగ్గర ముక్కాలు పర్సెంట్ మాకు ఇక్కడ సహాయ సహాయ సహకారాలు ఇచ్చినారు. ఇక్కడ.
నేను షిరిడి బాబా సాయిబాబా గుడి కూడేరు కాడ మా ఫస్ట్ గుడి. మళ్ళీ ఆటి నుండి నాగేశ్ అనే అయిపోయి నాకు అలవాటు అయ్యి వచ్చి నేను అది గుడి కట్టుకుంటానని గుడి కట్టుకుంటాను ఏం కావాలంటే సిమెంట్ కావాలని సిమెంట్ ఇచ్చిన, మళ్ళీ విగ్రహాలు ఇచ్చిన. మళ్ళీ ఇటుకు వచ్చినాక నాకు ఇదంతా చేయాలనిపించింది. నేను చే దాతలు దాతలు ఎవరు లేరు ఇంతవరకు. ఇప్పుడు వస్తే అందరినీ సౌకరించుకుంటామా, మేము కూడా ఆనందపడతాం. ముందరికి వస్తే ఇక్కడ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఎవరన్నా వచ్చి చూసినప్పుడు ఆటోమేటిక్గా ముందరికి వస్తారని మా సంకల్పం ఉంది. వీటికి ఎట్లా డెవలప్ చేయాలి, ఎవరు ఎవరు చెప్పి ఎవరు చెప్పినా కానీ మేము వింటాం.
ఎట్లా డెవలప్ చేయాలని?
మళ్ళా ఇంకొకరికి ఏం తెలుసు మాకు తెలుసు అనే స్వభావం మాది కాదు. ఎవరు చెప్పినా అనుకూలంగా ఇట్లా పోదామంటే అందరూ ఉంటాము. నాకు అక్కమ్మ గారు అనేది ఏం ఎవరు తెలుదు. నాగేష్ వచ్చిన గుడి కట్టుకుంటానంటే నేను దీనికి హెల్పింగ్ చేసినాక అమ్మవారు నాతో చేపిస్తాను. నేను ఇంత చేస్తానని కూడా అనుకోనిలే, ఇంత చేస్తాను ఇట్లా జరుగుతుందని కూడా అనుకోనిలే. ఒక ఐదారు నెలల్లోనే మేము పని చేసినాం. వస్తారు ఇప్పుడు ఎవరన్నా వస్తారని మేము దాతల కోసం ఎదురు చూస్తున్నాం. దాతలు వస్తే అందరూ మా నా ఇంకా ఇంకా కూడా నా శక్తి కొద్దీ నేను పెడతాం. దాతలు ముందరికి వస్తే ఒక కళ్యాణ మండపం కట్టాలనుకున్నాము. ఎవరన్నా వచ్చి నా నా శక్తి కొద్దీ నేను ఇస్తే ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా ఉన్నాడు, అది కూడా చేయాలనేది మన కోరిక. వస్తారని ఆశించుతుండ. వీటికి వచ్చినాక క్రమేణా నాకు వస్తారనే ఒక నమ్మకం కలిగింది. అమ్మవారు అంటే అది కాకపోతే నాకు అమ్మవారు తెలుదు, నేను చెప్పిన బాబా గుడిలో ఉన్నవాడిని నేను. వీటికి అరవకూరు తెలుదు, అక్కమ్మ గారు కూడా తెలుదు. నాగేష్ వచ్చినాకే నాకు అక్కమ్మ గారు అరవకూరికి నేను ఇంత అన్నభాన సంబంధం ఏర్పడింది.
ఆయనకి ఆరోగ్యము స్టెంట్ గుండెపోటు వచ్చిందని రిపోర్ట్ వచ్చింటే పోయినాము. అటు పోయినిచ్చి స్టెంట్ వేసి అన్ని అయినా కూడా ఆరోగ్యం చాలా ఇదిగా ఉండే, చనిపోతాడనే స్టేజ్లో వీళ్ళని కొలుచుకొని అమ్మవారిని అక్కమ్మ గారిని కొలుచుకొని నువ్వే దిక్కు అని నీ మీద ఆమె మీద భారం వేసింటే ఇంకా అప్పటి నుంచి కొంత ఆరోగ్యం బాగానే ఐకంటి వస్తుంది. ఇప్పుడైతే బాగానే ఉన్నాడు. మన నమ్మకము అమ్మవారు మేము గుడి కట్టే దాతలు మేము బొగ్గునుట అక్కమ్మ గారు నమ్ముకొని అంటే బాగుండాం మేము.
ఇక్కడికి మేము అక్కమ్మ దేవత దేవత దగ్గరికి వచ్చినాము. ఆమె సంకల్పంతో మేము గుడికి వచ్చినాము. అనుకుని కోరికలు నె- నెరవేరడం వల్ల భక్తులు ఎవరైనా వచ్చినా కూడా సాయం కూడా చే- చేసుకొని ఒకవేళ చేయాలని కూడా మేము కోరుకుంటున్నాము. ఇంకా ఏమ్మ కోరిన కోరికలు తీర్చే బంగారు తల్లి అక్కమ్మ గారు ఏదన్నా కానీ మనం కోరిన కోరికలు నెరవేరుస్తున్న సంకల్పంతో మేము ఇక్కడికి దేవునికి వచ్చినాము. ఇంకా భక్తులు ఎవరు వచ్చినా కూడా వాళ్ళ కోరికలు బంగారం అయ్యి సంకల్పంతో మూడు పువ్వులు ఆరు కాయలుగా అవుతుందని మా కాంక్ష, మాకు కోరిక. ఎవరైనా భక్తాదులు గుడికి రావాలని సేవ చేయాలనుకుంటే వాళ్ళు వచ్చి సాయం చేస్తే మాకు సంతోషము, మీకు సంతోషము, మీ కోరిక కూడా నెరవేరుతుందని మాకు కూడా సంకల్పం, మేము కూడా కోరుతున్నాం. గుడి ఇంతగా మధ్య అభివృద్ధి అని మేము కోరుతున్నాం.